Hi friends, welcome to SSR Bulls channel. Friends, Karampudi గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి ఆరుపల్ల విభాగానికి వచ్చినటువంటి జతండి ఇవి. చూస్తున్నారు కదండి, ఈ జత వచ్చి పిడపర్తి శ్రీనువాసరెడ్డి గారి వండి, నల్లపాడు గ్రామం, గుంటూరు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. ఆరుపల్ల విభాగానికి అయితే ఈరోజు రావడం జరిగింది ఫ్రెండ్స్. పిడపర్తి శ్రీనువాసరెడ్డి గారండి, నల్లపాడు గ్రామం, గుంటూరు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. మొదటిసారిగా అయితే ఆరుపల్ల విభాగానికి కారంపూడిలో పందానికి దిగుతున్నారండి ఈ జాత వచ్చేసరికి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా మొట్టమొదటిసారిగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching అండి.